దర్శకుడు Tharun Bhascker తన ప్రేమాయణంపై సంచలన వ్యాఖ్యలు చేశారు. హీరోయిన్ ఈషా రెబ్బతో ప్రేమలో ఉన్నారంటూ కొంతకాలంగా వార్తలు వినిపిస్తున్న నేపథ్యంలో Raju Wedds Rambhai ఈవెంట్లో తన లవ్ స్టోరీ కొనసాగుతోందని పరోక్షంగా ఒప్పుకున్నారు. దీనిపై మరింత సమాచారం తెలుసుకుందాం. Pelli Choopulu సినిమాతో వెండితెరకు దర్శకుడిగా పరిచయమయ్యాడు Tharun Bhascker. ఫస్ట్ సినిమాకే జాతీయ అవార్డు గెలుచుకున్నాడు. Ee Nagaraniki Emaindi, పిట్టకథలు, కీడాకోల వంటి సినిమాలు తెరకెక్కించాడు. డైరెక్టర్గా కంటే నటుడిగానే ఎక్కువ సినిమాలు చేశాడు. హీరోయిన్తో లవ్. ఈయన టాలీవుడ్ హీరోయిన్ ఈషా రెబ్బాతో ప్రేమలో ఉన్నాడంటూ కొంతకాలంగా ప్రచారం జరుగుతోంది. ఇటీవల Diwali Celebrations కూడా ఇద్దరూ కలిసికట్టుగానే జరుపుకున్నారు. ఇవన్నీ చూస్తుంటే వీరి మధ్య సంథింగ్ సంథింగ్ ఉందని సోషల్ మీడియాలో నెటిజన్లు ఫిక్స్ అయిపోయారు. తాజాగా Raju Wedds Rambhai cinema pre release ఈవెంట్లో తన లవ్ స్టోరీపై తరుణ్ స్పందించాడు. నాదే గ్రేట్ లవ్ స్టోరీ, మీరు రియల్ లైఫ్లో చూసిన గొప్ప లవ్ స్టోరీ ఎవరిది? మీ ఫ్రెండ్స్, సెలబ్రిటీలు ఎవరిదైనా చెప్పండి అని యాంకర్ అడిగింది. అందుకు తరుణ్ క్షణం ఆలోచించకుండా తనదే గ్రేట్ లవ్ స్టోరీ అని, అది ఇంకా కొనసాగుతోందన్నాడు. దీంతో యాంకర్ ఆమె పేరు నాకు తెలుసు, కానీ బయటకు చెప్పను అని నవ్వేసింది. మొత్తానికి తరుణ్ ప్రేమలో ఉన్నట్లు ప్రకటించేశాడు. ఆ లవ్ జర్నీ ఈషాతోనే అని ఎప్పుడు ప్రకటిస్తాడో చూడాలి. తరుణ్, ఈషా మలయాళ hit movie Jaya Jaya Jayhe remake Om Shanthi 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 సినిమాలో జంటగా నటిస్తున్నారు. తరుణ్కు ఇదివరకే పెళ్లవగా విడాకులు తీసుకుని సింగిల్గా ఉంటున్నాడు. మొత్తానికి Tharun Bhascker ప్రేమలో ఉన్నట్లు స్పష్టం చేశారు. ఈషా రెబ్బతో ఆయన బంధంపై అభిమానుల్లో ఆసక్తి మరింత పెరిగింది. దీనిపై తరుణ్ ఎప్పుడు అధికారిక ప్రకటన చేస్తారో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.